అందరికీ నమస్తే, welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ముఖ్యంగా DSC మరింత ఆలస్యం అయ్యేటువంటి అవకాశం ఉంది అనేటువంటి ఆర్టికల్ని అయితే దాదాపుగా చాలా రకాల న్యూస్ పేపర్లో మనం చూస్తున్నాం. దీనికి సంబంధించి టీఎస్ డిఎడ్ బిఎడ్ ఆర్గనైజేషన్కి సంబంధించిన అధ్యక్షులు రావుల రామ్మోహన్ రెడ్డి గారు 2-3 రోజుల్లో ఒక ప్రోగ్రాంకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని అయితే అనౌన్స్ చేస్తున్నారు. మన నోటిఫికేషన్ కోసం, మన DSC కోసం, మన భవిష్యత్తు కోసం ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రోగ్రాంకు హాజరయ్యేసి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది మనందరిపైన ఉంది. కాబట్టి నేను ఈ ప్రోగ్రాంకు హాజరవుతున్నాను, మీరు అందరూ కూడా హాజరవ్వడానికి సిద్ధంగా ఉండేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను మీకు వారు అనౌన్స్ చేయగానే మీకు పూర్తి వివరాలను తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. అందరూ కూడా ఈ 2-3 రోజుల్లో ఆ ప్రోగ్రాంకి వచ్చేసి ఆ ప్రోగ్రామ్ని సక్సెస్ చేసి ప్రభుత్వానికి స్ట్రాంగ్గా మనకు DSC notification కావాల్సినటువంటి అవసరం ఎంత ఉందో తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి ఎవరైతే DSC notification రావాలని కోరుకుంటున్నారో ఎక్కువ మంది DSC అభ్యర్థులకు రీచ్ అయ్యే విధంగా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక ఆర్టికల్కి సంబంధించిన పూర్తి వివరాలను చదివిన తర్వాత దాని గురించి మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మెగా DSC మరింత ఆలస్యం, ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం లక్షలాది మంది అభ్యర్థులు ఆశగా ఎదురు చూస్తున్నారు. నోటిఫికేషన్లు ఎప్పుడు వెలువడతాయి, ఇప్పటికే వెలువడినటువంటి నోటిఫికేషన్లకు పరీక్షలు ఎప్పుడు నిర్వహిస్తామని ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగ అభ్యర్థులకు రాష్ట్ర కేబినెట్ సమావేశంలో మంత్రిమండలి తీసుకున్నటువంటి నిర్ణయాలు నిరుత్సాహాన్ని కలిగించిందనే చెప్పాలి. ఉద్యోగ నోటిఫికేషన్ల పైన రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేస్తుందని ఉద్యోగార్థులంతా కూడా భావించారు. మెగా DSC group 1కి సంబంధించిన నోటిఫికేషన్ పైన కూడా గుడ్ న్యూస్ని అయితే ప్రభుత్వం చెబుతుందని అనుకున్నారు. ఇంకా ఖాళీల వివరాలు తీస్తున్నామని, ఫైనల్గా నిర్ణయం తీసుకోలేదని విలేకరులు అడిగినటువంటి ప్రశ్నకు మంత్రి శ్రీధర్ బాబు సమాధానం ఇవ్వడంతో అభ్యర్థులు అయితే తీవ్ర అసంతృప్తి అయితే వ్యక్తం చేశారు. ప్రభుత్వం చెప్పిన దాన్ని బట్టి చూస్తే మెగా DSC నోటిఫికేషన్కి అయితే మరింత టైం పట్టేటువంటి అవకాశం ఉన్నట్లుగా కనిపిస్తున్నది. ఉపాధ్యాయుల బదిలీలు, ప్రమోషన్ల ప్రక్రియ చేపట్టకుండా ఖాళీల వివరాలు తెలిసేటువంటి అవకాశం లేదు. దీనికి తోడు న్యాయపరమైనటువంటి చిక్కులు, బదిలీలు, పదోన్నతుల ప్రక్రియకు కూడా వెంటాడుతున్నాయి అనేటువంటి అంశం. ఈ క్రమంలో DSC mega notification వేయాలంటే మరికొంత సమయం పట్టేటువంటి అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. మరోవైపు గ్రూప్ 1కి సంబంధించిన పోస్టుల సంఖ్య పెరిగేటువంటి అవకాశం అయితే ఉంది. గ్రూప్ 1లో సుమారు 160 వరకు అయితే అదనపు పోస్టులు పెరిగేటువంటి అవకాశం అయితే ఉంది. కోర్టు వివాదాలకు సంబంధించి అధిగమించేందుకైతే నియామక పరీక్షల్లో సమాంతర రిజర్వేషన్ విధానం అమలు చేసేందుకు కేబినెట్ ఆమోద ముద్ర వేసింది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ ముందుగా మనం హెడ్డింగ్స్ అయితే చదవాలి, ఒకసారి చూడలేదు మనము. ఇక్కడ ఖాళీల లెక్కలు తీస్తామన్నటువంటి ప్రభుత్వం గ్రూప్ 1 ఆ తర్వాతనే DSC ఉండేటువంటి ఛాన్స్. గ్రూప్ 1లో పెరిగినటువంటి మరికొన్ని పోస్టులు నోటిఫికేషన్ల జారీ పైన ఫైనల్ నిర్ణయం తీసుకోలేదన్నటువంటి సర్కారు సమాంతర రిజర్వేషన్కు గ్రీన్ సిగ్నల్ అనేటువంటి అంశం, దీనికి సంబంధించి జీవో త్వరగా తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మళ్ళీ మిగిలినటువంటి నోటిఫికేషన్ల భర్తీ ప్రక్రియ చేపట్టేందుకు ఇదే పెద్ద సమస్యగా మారుతుంది. గతంలో మారింది, ఫలితాలు కూడా దీనివల్లనే పెండింగ్లో ఉన్నాయి కాబట్టి వీలైనంత తొందరగా 2-3 రోజులు అన్నారు కాబట్టి దీనిపైన కూడా వీలైనంత తొందరగా నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. నోటిఫికేషన్ల కోసం అభ్యర్థులు ఆశగా ఎదురుచూపు, నిరుత్సాహపరిచినటువంటి కేబినెట్ సమావేశం ఎన్నికల ముందే నోటిఫికేషన్లు విడుదల చేయాలంటున్నటువంటి అభ్యర్థులు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. అభ్యర్థులు 20,000 పోస్టులతో మెగా DSC వేయాలని ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నారు. అయితే గత ప్రభుత్వం 5,089 పోస్టులతో DSC notification జారీ చేసిన విషయం తెలిసిందే. ఇప్పటికే గ్రూప్ 1 DAO పరీక్షలు రద్దుగాక గ్రూప్ 2 DSC పరీక్షలు ఎన్నికల షెడ్యూల్ వల్ల వాయిదా పడ్డాయి. గ్రూప్ 3 హాస్టల్ వెల్ఫేర్ తదితర పరీక్షల తేదీలు ఇంతవరకు కూడా ప్రకటించడం లేదు. ఈ నోటిఫికేషన్ల కోసం దాదాపుగా 20 లక్షల మంది అభ్యర్థులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారు. ఇక్కడ దేనికోసం ఎంతమంది, DSC కోసం దాదాపుగా 3 లక్షల మంది, గ్రూప్ 1కి సంబంధించి 2.5 లక్షలు, గ్రూప్ 2 5.5 లక్షలు, గ్రూప్ 3 5.60 లక్షలు, హాస్టల్ వెల్ఫేర్కు 1.45 లక్షలు, DAO ఉద్యోగాలకు 1.10 లక్షల మంది అభ్యర్థులు అయితే దరఖాస్తు చేసుకున్నారు. నోటిఫికేషన్లు పరీక్షల తేదీలు ఎప్పుడు ప్రకటిస్తారని ఆశగా ఎదురు చూసినటువంటి తమకు ఈ క్యాబినెట్ నిర్ణయం అసంతృప్తిని కలిగించిందని అభ్యర్థులు అయితే తెలిపారు. దీనికి సంబంధించిన అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. మేనిఫెస్టో ప్రకారం అయితే ఇక్కడ ఫిబ్రవరి 1నే అన్నారు అనేటువంటి అంశం. కాంగ్రెస్ పార్టీ తమ ఎన్నికల మేనిఫెస్టోలో మాత్రం ఫిబ్రవరి 1 గ్రూప్ 1కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే ప్రకటిస్తామని పేర్కొంది. దీంతో గ్రూప్ 1 నోటిఫికేషన్ నేడో రేపో వెలువడుతుందని అభ్యర్థులు ఆశగా ఎదురు చూస్తారు. కానీ నోటిఫికేషన్ విడుదలపైన స్పష్టత లేకపోవడంతో అభ్యర్థులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. 503 పోస్టులతో 2022లో ఇదంతా మనకు అవసరం లేదు. కానీ వీలైనంత తొందరగా ఈ 160 పోస్టులు కలిపేసి గ్రూప్ 1 నోటిఫికేషన్ మిగిలినటువంటి పెండింగ్లో ఉన్నటువంటి నోటిఫికేషన్లకు సంబంధించిన తేదీలు, ఫలితాలకు సంబంధించిన అంశాలపైన కూడా వీలైనంత తొందరగా నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఆ పేర్లు మార్చడం కానీ మిగిలినటువంటి వాటి వల్ల అయితే ప్రజెంట్ అయితే ఎవరికి ఏమి ఉపయోగం లేదు. కాబట్టి ముఖ్యంగా ఇన్ని లక్షల మంది నిరుద్యోగులు అయితే ఉద్యోగాలకు సంబంధించిన అంశాలపైన వెయిట్ చేస్తున్నారు. కాబట్టి ముందు ఒక క్యాలెండర్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి. ఆ క్యాలెండర్ ఇస్తే అసలు దానికి ప్రిపేర్ కావాలన్నా, లేదంటే వదిలేసి వేరే చూసుకోవాలన్నా, లేదంటే సెంట్రల్కి సంబంధించిన ఆల్రెడీ వాళ్ళు కూడా క్యాలెండర్ ఇస్తారు, ఆ నోటిఫికేషన్లకు ప్రిపేర్ కావాలన్నా అనేటువంటి అంశం పైన ఒక క్లారిటీ అనేది వస్తుంది. కాబట్టి ముందు ఈ నోటిఫికేషన్లు వేయండి, కానీ దానికంటే ముందు ఉద్యోగానికి సంబంధించినటువంటి ఆ జాబ్ క్యాలెండర్ని ప్రకటించేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే దాని ఆధారంగా దేనికి ప్రిపేర్ కావాలి, దేనికి ప్రిపేర్ కావద్దు అనేటువంటి అంశం తెలుస్తుంది. కాబట్టి ఒకవేళ మిగిలినటువంటి సెంట్రల్లో అవకాశాలు ఉంటే అటువైపు ముఖం పెట్టి చూడడానికైనా అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం కొద్దిగా దీనిపైన వీలైనంత తొందరగా నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక మెగా DSC కోసం వివరాల సేకరణ, వ్యవసాయ శాఖలో పోస్టులకు సంబంధించి ఉన్న చోట్ల కేబినెట్ భేటీలో నిర్ణయించినట్టు అనేటువంటి అంశం ఇది ఆల్రెడీ మనం చూసాం. గ్రూప్ 1, 2, 4 వంటి వాటిపైన పూర్తి స్థాయిలో కసరత్తు కాలేదని అయినా వెంటనే కేబినెట్లో నిర్ణయం తీసుకుంటుందని చెప్పారు. మెగా DSC కోసం వివరాలు సేకరిస్తున్నామని, ఎన్ని టీచర్ పోస్టుల భర్తీ అనే దానిపైన క్లారిటీ వస్తుందని. ఇక ఎన్ని రోజులండి, ఆల్రెడీ కాళ్ళ లెక్కలు తీసినామన్నారు, అయిపోయిందన్నారు, ఆర్థిక శాఖకు పంపించినామన్నారు. కాబట్టి అభ్యర్థులు ఎవరు కూడా నిరుత్సాహపడాల్సినటువంటి అవసరం లేదు. ఖచ్చితంగా మన యొక్క రైట్ కోసం మనం పోరాడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ ప్రోగ్రామ్కు సంబంధించిన వివరాలను కూడా మీకు అందిస్తాను. క్లియర్గా ప్రతి ఒక్కరు కూడా హాజరయ్యేసి మన యొక్క హక్కును మనం సాధించుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. దీనికి సంబంధించిన అంశం అయితే చూస్తున్నాం. ఇక్కడ దాదాపుగా ఇదే అంశం మిగిలినటువంటి న్యూస్ పేపర్లో కూడా ఇది నమస్తే తెలంగాణలో వచ్చింది. మెగా డిఎస్సికి సంబంధించి ఎన్ని ఖాళీలు ఉన్నాయో గుర్తించాలని, పాత DSC కేసులకు సంబంధించి వివరాలను కూడా సేకరించాలని సీఎం ఆదేశించినట్లయితే తెలుపుతున్నారు. కాబట్టి ఈ రకమైనటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. నెక్స్ట్, DSC అనుబంధ నోటిఫికేషన్ తొందరగా జారీ చేయాలి. ఇక్కడ DSC అనుబంధ నోటిఫికేషన్ కోసం లక్షలాది మంది ఎదురు చూస్తున్నారు. గత ప్రభుత్వం జారీ చేసిన 5,089 టీచర్ పోస్టులకు ఖాళీగా ఉన్నటువంటి మిగిలినటువంటి 15,000 టీచర్ పోస్టులు జత చేసి 20,000 టీచర్ పోస్టులకు మెగా DSC అనుబంధ నోటిఫికేషన్ జారీ చేసి షెడ్యూల్ ఇవ్వాలి. లక్షలాది మంది అభ్యర్థులు గత 7 సంవత్సరాలుగా టీచర్ పోస్టుల భర్తీ కోసం ఎదురు చూస్తున్నారు. కొత్త ప్రభుత్వం త్వరగా చర్యలు తీసుకొని లోక్సభ ఎన్నికల కోడ్ వచ్చేలోపే DSC అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలి. ఇప్పటికే 1.77 లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేశారు. ఇక్కడ అనుబంధ నోటిఫికేషన్ జారీ చేసి గతంలో అప్లై చేయనటువంటి అభ్యర్థులకు అవకాశం ఇవ్వాలి. దీంతో మరో 1,00,000 మంది అభ్యర్థులు కూడా దరఖాస్తు చేసేటువంటి అవకాశం ఉంది. పరీక్షలు ఆన్లైన్ విధానంలో కాకుండా ఆఫ్లైన్లో నిర్వహించి టీచర్ల బదిలీలు, ప్రమోషన్లు, టెట్ ప్రక్రియ అదే ప్రక్రియకు DSCకి ముడిపెట్టకుండా అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలి. ఒకవేళ ప్రభుత్వం టీచర్ల బదిలీలు, ప్రమోషన్ల ప్రక్రియ చేపట్టాలనుకుంటే DSC schedule ఇచ్చి పరీక్షలకు 4-5 నెలల సమయం ఇచ్చి ఆలోపు టీచర్ల బదిలీలు, ప్రమోషన్ల ప్రక్రియ పూర్తి చేయాలి. ఖాళీగా ఉన్న ప్రాథమిక స్థాయి పోస్టులను, స్కూల్ అసిస్టెంట్ పోస్టులను కూడా వ్యాయామ టీచర్లు, స్పెషల్ టీచర్ పోస్టులు కూడా ఆర్ట్ క్రాఫ్ట్ టీచర్ పోస్టులు, ఉర్దూ టీచర్లు ఇవన్నీ కూడా భర్తీ చేయాలని కోరుకుంటున్నారు. అదేవిధంగా ప్రమోషన్స్ ప్రక్రియలో స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు కూడా ఎక్కువ స్థాయిలో నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేసి బీఎడ్ నిరుద్యోగులకు కూడా న్యాయం చేయాలనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ రావుల రామ్మోహన్ రెడ్డి గారు అయితే డిమాండ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన అంశం ఇక్కడ త్వరలో గ్రూప్ 1 సప్లిమెంటరీ నోటిఫికేషన్ కనీసం 100 పోస్టులు పెరిగే యోచనలో పెంచే యోచనలో సర్కారు ఇక్కడ అనేటువంటి అంశం ఇక్కడ వెలుగు న్యూస్ పేపర్లు రావడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ టీఎస్పీఎస్సీ కార్యదర్శి నవీన్ నికోలస్ అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. తెలంగాణ 9 మంది ఐపీఎస్లకు సంబంధించి అధికారులను ఒక ఐఎఫ్ఎస్ అధికారిని అయితే బదిలీ చేస్తూ ప్రభుత్వం ఆదివారం అయితే ఇక్కడ మనకు ఉత్తర్వులు జారీ చేసింది. పబ్లిక్ సర్వీస్ కమిషన్ కార్యదర్శి అనితా రామచంద్రను బదిలీ చేసి ఆ స్థానంలో ఎస్సీ గురుకుల విద్యాలయాల కార్యదర్శి నవీన్ నికోలస్ని అయితే నియమించింది అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక వీలైనంత తొందరగా జాబ్ సారీ అండి, జాబ్ క్యాలెండర్ ప్రకటించాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంటుంది అనేటువంటి అంశం. ఇక్కడ సుప్రీంకోర్టుకు సంబంధించి కూడా కేసు వెనక్కి తీసుకుంటాము అనేటువంటి అంశంలో దానికి సంబంధించిన న్యూస్ కూడా ఇచ్చాను. కొత్తగా వీళ్ళు ఎట్లా కూడా నోటిఫికేషన్ ఇస్తారు కాబట్టి అనుబంధ నోటిఫికేషన్ ఖచ్చితంగా ఆ కేసుని అయితే వెనక్కి తీసుకుంటారు. కావాల్సిన వాళ్ళు ఈ ఆర్టికల్ని అయితే మన గ్రూప్లో షేర్ చేస్తాను, క్లియర్గా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.